రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటాలని కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బంటు రమేష్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. నారాయణపేట జిల్లా మద్దూరు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని కార్యకర్తలకు సూచించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోనికి తీసుకెళ్లి పార్టీ గెలుపు కోసం పనిచేయాలని కార్యకర్తలకు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి బీజేపీ కార్యకర్త సైనికుల్లా పనిచేసి అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మద్దూరు, కొత్తపల్లి మండలాల బీజేపీ కార్యశాల కార్యక్రమంలో భాగంగా బూత్ స్థాయిలో రెండు మండలాల నుంచి వచ్చినటువంటి బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, మండల కమిటీ వాళ్ళు, అదేవిధంగా తాలూకా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా స్థానిక ఎలక్షన్స్ రాబో రోజుల్లో రానున్న సందర్భంలో ఈ యొక్క కార్యశాల పెట్టడం జరిగింది మద్దూరు మండలంలో. ముఖ్యంగా ఇందులో స్థానిక ఎలక్షన్స్లో కార్యకర్తలు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇంకా రాబో మున్సిపల్ ఎలక్షన్లో కూడా కార్యకర్తలు అందరూ కూడా అన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో టీఆర్ఎస్ వీక్ అయిపోయిన తర్వాత ఈరోజు గ్రామాల్లో కూడా చాలామంది నాయకులు కావచ్చు, చాలామంది భారతీయ జనతా పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. డీకే అరుణ గారు ఎంపీగా అయిన తర్వాత ఇక్కడ పార్టీ మరింత బలంగా ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క మద్దూరు మండలంలో కావచ్చు, ఇక్కడ కొత్తపల్లి మండలంలో బూత్ స్థాయిలో ఉన్న కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. మీ యొక్క బూతులో కావచ్చు, మీ యొక్క గ్రామాల్లో కావచ్చు, తప్పకుండా మండల గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీగా గెలవాలనుకుంటే ఇప్పటి నుంచే కార్యాచరణ చేసి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పడం జరిగింది పార్టీ తరపు నుంచి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా 2 సంవత్సరాలు గడిచిపోతుంది. ఇక్కడ ఎక్కడ ఏ గ్రామాల్లో కూడా అభివృద్ధి పనులు కూడా ఎక్కడ చేయట్లేదు. కేవలం రోడ్లు ఒక్కటి మాత్రం అక్కడక్కడ నాణ్యత లేనటువంటి రోడ్లు మాత్రమే వేస్తున్నారు, మిగతా ఎక్కడ కూడా పనులు జరగట్లేదు. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు, రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, లేకుంటే రైతు వేదికలు కావచ్చు, లేకుంటే వీధి లైట్లు కావచ్చు, గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి కార్మికులకు జీతాలు కావచ్చు, గ్రామ పంచాయతీ నిర్మాణాలు కావచ్చు, లేకుంటే బియ్యం కావచ్చు, లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కాదు, ఇది నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఇండ్లు ఇవి. మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది, మా యొక్క పేరు ఉంటేనే మాత్రమే డబ్బులు ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు అంటే మేము ఇవ్వడం అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి మా కార్యకర్తలకు అందరూ కూడా చెప్పడం జరిగింది. గ్రామాల్లో ఉన్నటువంటి 99% డెవలప్మెంట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం గత 15 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల వలన డెవలప్ అయిందని చెప్పేసి కార్యకర్తలకు చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో ఈరోజు కాంగ్రెస్కు బీజేపీకి మధ్యలోనే ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గంలో కావచ్చు, మండలంలో కావచ్చు పోటీ ఉంటుంది. తప్పకుండా కాంగ్రెస్ చేస్తున్నటువంటి పనులు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఏ ఒక్కడు కూడా కింది స్థాయిలో నెరవేర్చలేదు. అవన్నీ విషయాలపైన కూడా గ్రామాల్లో వెళ్ళి నాయకులందరూ కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తున్నటువంటి ఆకాంక్షతో అందరం కూడా చెప్పడం జరిగింది. చెప్పిన 6-7 సంవత్సరాల క్రితము ఈ మద్దూరు పాత సర్వే ఏదైతుందో ఆ సర్వే ప్రకారం చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైల్వే జోనల్ సంబంధించిన వీళ్ళ దగ్గర మాట్లాడి ఆ యొక్క రూట్ మ్యాప్ చేంజ్ చేయడం జరిగింది. ఎవరు చెప్పకుండా, అఖిలపక్షం పిలవకుండా, ఏం చేయకుండా గతంలో ఉన్నటువంటి రైల్వే లైన్ ఏదైతే అది క్యాన్సిల్ చేసి కొత్త రైల్వే ఆయన ప్రపోజ్ చేసిండు. పాత లైన్ చేస్తేనే బాగుంటుందని మేము చెప్పినాం ఆల్రెడీ. ఆయన ఇండివిజువల్గా పర్సనల్గా చేస్తూ ఉన్నాడు అది మేడం కూడా.